అందరికీ నమస్కారం. గొప్ప పాండిత్యాన్ని అందించినటువంటి కవులు మనకు ఉండటం మన అదృష్టం. దాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిది. వీలైనప్పుడల్లా, అవకాశం చిక్కినప్పుడల్లా అందరికీ దాన్ని పంచాల్సినటువంటి బాధ్యత కూడా మనదే. అందులో భాగంగానే ఒక చిన్న కథని నా గళం ద్వారా మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాను. ఒకరోజు భోజరాజు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా టం టం ట టం టం ట టటం టటం టం అని కూంరాగం తీస్తూ సభకొచ్చాట. మంత్రికి ఏమీ అర్థం కాలేదు. రాజా, కవులను కావ్యగానం చేయమన్నారా లేక మీరేమైనా సమస్య ఇస్తారా అని అడిగాడు. రాజు అని నవ్వుతూ, ఇదే సమస్య. ఏది? టం టం ట టం టం ట టటం టటం టం. దీన్ని ఆధారంగా చేసుకుని మిగతా మూడు పాదాలు పూరించాలి. సభలో బాణుడు, భవభూతితో సహా అందరు కవులు రాజుకేమైనా పిచ్చ పిచ్చి పట్టిందా అని నివ్వెరపోయి చూస్తున్నారు. కాళిదాస్ మాత్రం ముఖంలో ఏ భావము చూపకుండా కూర్చున్నట్ట. అప్పుడు భోజరాజు, మహాకవి, మీరు కూడా నాకు మతిపోయిందనుకుంటున్నారా అని అడిగట. అంత ధైర్యం నాకు లేదు ప్రభు అంటూ, ఆ సమస్య ఇంకొక మారు వివరించండి అన్నట్టు కాళిదాసు. దానికి రాజు, కుమార సంభవ కావ్యంలో మీరు రాసినటువంటి అస్తుత్తరశ్యాం దిశి దేవాతాత్మ అన్నట్లు ఇంద్ర వజ్ర వృత్తములోని పాదం ఇది. ఈ వృత్తం మీకు కొట్టిన పిండే కదా, పూరించండి అనే సమస్య మరోవారు వినిపించాడు. వెంటనే కాళిదాసు ఐదు క్షణాలు కళ్ళు మూసుకుని, మన గరికపాటి నరసింహారావు గారిలాగా మనకున్న అపర కాళిదాసు ఎవరండి, ఆయనే కదా ఇప్పుడు. ఆయన అలాగా ఇలా చెప్పాడు.
రాజ్యాభిషేకే మద విఫాలయా రాజ్యాభిషేకే మద విఫాలయా హస్తాచ్యుతః హేమఘటః యువత్యాః హస్తాచ్యుతః హేమఘటః యువత్యాః సోపానమార్గేషు కరోతి శబ్దం సోపానమార్గేషు కరోతి శబ్దం టం టం ట టం టం ట టటం టటం ట టం టం ట టం టం ట టటం టటం ట. రాజుగారు ఆశ్చర్యంతో అలా చూస్తూ ఉండిపోయాట. అలా చూస్తారేంటి మహారాజా, అర్థం అర్థమయ్యేటట్టుగా ఉంది కదా, సులభంగానే ఉంది కదా. సరే, సభకి నేను అర్థం వివరిస్తాను. రాజుగారికి పరిచారికలు స్నానఘట్టంలో స్నానం చేయిస్తున్నారు. దృష్టి పెట్టి వినండి. రాజుగారికి పరిచారికలు స్నానఘట్టంలో స్నానం చేయిస్తున్నారు. వారిలో ఒక పరిచారిక రాజుగారి సౌందర్యం చూసి మన్మథ మదంలో మైమరిచిపోయింది. ఆమె చేతిలోని బంగారు చెంబు జారిపోయి స్నానఘట్టం మెట్ల మీదుగా దొర్లుతూ శంకరాభరణంలో అన్నవరం దగ్గర చంద్రమోహను వాళ్ళ బామ్మ మరచెంబు పట్టుకెళుతూ ఉంటే ఆ మరచెంబు జారిపోతే వచ్చేటువంటి శబ్దం ఏదైతే ఉందో అలాగా మీరు చెప్పారు కదా ఇప్పుడు, అట్లా మీరు చెప్పినట్టు టం టం ట టం టం ట టటం టటం టం అని మోత మోసింది, మోత చేసింది. శబ్దం వచ్చేటట్టుగా టంగు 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 టంగుమంటూ కిందకి దొర్లింది. ఇది భోజరాజు గారు ఆశ్చర్యంగా, మహాకవి, మీరు ఉదయం స్నానఘట్టం దగ్గర లేరు కదా, అటువంటిది ఆ సన్నివేశం మీరు ఎలా చెప్పగలిగారు అని అడిగారట. రాజా, నేను మీ ఉల్లాసాన్ని చూసి ఊహించి చిన్న శ్లోకం చెప్పాను అన్నాడు కాళిదాసు. భోజరాజు సింహాసనం మీద నుంచి లేచొచ్చి కాళిదాసుని కౌగిలించుకుని అక్షర లక్షలిచ్చి గౌరవించాట. అందుకే భోజరాజు మనసులో ఉండేది కాళిదాసు చెప్పగలుగుతాడు.
అందుకే కాళిదాసును మహాకవి అన్నారు. ఫేస్బుక్ పుణ్యమని, వాట్సప్ పుణ్యమా అని మనం మంచిగా చూడగలిగితే ఇటువంటివెన్నో నేనెప్పుడూ విననిది ఇప్పుడు నాకు కనిపించింది. దాన్నే నా గళం ద్వారా మీ అందరికీ కూడా వినిపించే ప్రయత్నం చేశాను. ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.